నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. 2025 మే 20న జరిగే దేశవ్యాప్త సమ్మెలో భవన నిర్మాణ కార్మికులు అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. గుడివాడ భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు అనుబంధ ఆధ్వర్యంలో గుడివాడ భవన నిర్మాణ కార్మిక సంఘం, ఇతర కార్మిక సంఘాలు అన్ని కలిపి మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. 12, 14 మెమోని రద్దు చేయాలని, సంక్షేమ బోర్డులో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిధులను వెంటనే బోర్డుకి తిరిగి జమ చేయాలి. భవన మరియు ఇతర నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి. భవన నిర్మాణ కార్మికులందరికీ అందేలాగా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. 50 సంవత్సరాలు నిండిన భవన నిర్మాణ కార్మికులందరికీ పెన్షన్ అమలు చేయాలి. వివిధ రకాల డిమాండ్లతో రేపు జరగబోయే సమ్మెలో ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో గుడివాడ భవన నిర్మాణ కార్మిక సంఘం మండల గౌరవ అధ్యక్షులు మండల సత్యనారాయణ, గుడివాడ భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు అనుబంధ పట్టణ కార్యదర్శి రేపానికొండ, సిఐటియు అనుబంధ భవన నిర్మాణ కార్మిక సంఘం పట్టణ అధ్యక్షులు దాస్ శ్యామ్ ప్రసాద్, నవనిర్మాణ rod building workers union president Yesu Pogu Sundarayya, private electrician union president Dolphin, centering union president Krishna, వడ్రంగి workers union secretary Koram Raju, centering workers union కోశాధికారి రాము, అశోకు, ప్రభుదాసు తదితరులు పాల్గొన్నారు.
మే 20 తారీఖున సమ్మె కార్యక్రమం తలపరిచారు. మరి రైతాంగం కానీ రైతులు చాలా ఈ వ్యవసాయంలో నష్టపోయి చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. మరి ప్రకృతి ద్వారా నష్టపోతున్నారు. ఆ కూసిన వేసిన పంట ఏంటంటే దానికి గిట్టుబాటు ధర లేక చాలా అప్పుల పాలైపోయి పురుగుల మందు వేసుకుని చనిపోయే పరిస్థితి ఉంది రైతులు. మరి గవర్నమెంట్ని ఈ రైతులందరూ ఏం కోరుకుంటున్నారంటే ఒక ధర చట్టం చేయాలి, మనకి ప్రతి దాంట్లో ఒక చట్టం చేసి ఉంటే మనకి రైతుకి గిట్టుబాటు ధర వస్తుంది, రైతు బాగుంటాడు, రైతు బాగుంటే దేశం బాగుంటుంది. అట్లా అని రైతులందరూ కోరుకుంటున్నారు. ఇది దేశవ్యాప్తంగా రైతు సమ్మె జరుగుతుంది. ఈ రైతు సమ్మెకి భారతదేశం మొత్తం అందరూ సహకరించి ఈ సమ్మెని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే భవన నిర్మాణ కార్మికులు కూడా సంక్షేమ బోర్డు నుంచి కూడా గవర్నమెంట్ ఏం పట్టించుకోవట్లా. దాంట్లో 32 రకాల కార్మికులు ఉంటారు. ఆ 32 రకాల కార్మికులు కూడా అన్యాయం జరుగుతుంది. దీని మూలంగా కార్మికులు చాలా ఇబ్బందులు పడి చాలా అగసాట్లు పడుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు దీని గురించి నిర్ణయం తీసుకొని ఈ కార్మిక చట్టాలు 12, 14 జీవోని రద్దు చేసి బోర్డుని పునరుద్ధరించి కార్మికులకి సంక్షేమ పథకాలు అందించాలని, ఉన్న పెండింగ్ క్లెయిమ్లన్నీ ఇప్పించాలని కార్మికులందరూ కోరుకుంటున్నారు.
అయ్యా, వస్తున్నా, కొంచెంసేపు 10 నిమిషాల్లో వస్తున్నా.
మరి గత ప్రభుత్వాలు ఏం చేయలేకపోయింది.
సరే.
ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కూడా మన ఉమ్మడి ప్రభుత్వం కూడా వచ్చి ఏం చేయట్లేదు. మనకు కావాల్సింది కార్మికులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఈ కార్మికుల గురించి కూడా పట్టించుకొని గవర్నమెంట్ మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
సభకు విచ్చేసినటువంటి మన కార్మిక సోదరులందరికీ నమస్సుమాంజలు. మరి మనం ఈ పోరాటం పోరాడుతూ ఉండగా గత ప్రభుత్వం చూస్తే మీకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు అన్నారు. అప్పుడు ఇప్పుడున్న అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా మీకు పూర్తిగా మేము మీకు మద్దతు ఇస్తామని చెప్పేసి ఆ రోజున అన్నారు. కానీ ఇవాళ పరిస్థితి చూస్తూ ఉంటే మనం సాధించుకున్న హక్కులు కానివ్వండి, మనం సంపాదించిన చెస్ రూపంలో ఉన్నటువంటి కొన్ని వందల వందల కోట్ల రూపాయలు, ఏదో తెలుగులో సామెత ఉంది, అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టు అన్న విధంగా కార్మికుల డబ్బులు తీసుకెళ్ళి ఆ బీమా ఈ బీమా అని వాళ్ళు పేర్లు పెట్టుకుని వాళ్ళు ఖర్చు పెడతా ఉన్నారు. అది ఎంత మాత్రం చిత్తశుద్ధి కాదండి. మీరు ఇకనైనా కళ్ళు తెరిచి మీరు చిత్తశుద్ధిగా ఆలోచించి మా పట్ల మరి మీరు చేసే ఈ ఏదైతే ఈ డబ్బుల్ని మళ్ళిస్తూ ఉన్నారో అది మీ పద్ధతి మార్చుకుని మరి మాకు ఇవ్వాల్సిన డబ్బులు, మాకు ఇవ్వాల్సిన క్లైములు మీరు ఇస్తే మీ ఎప్పుడు కూడా ఈ కార్మికుడు అనేవాడు మీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటాడని మీరు గ్రహించాలని మీకు ఇదే మరి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా 9 కార్మిక సంఘాలు దేశవ్యాప్త సమ్మె నిర్వహించుకోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా కార్మికుల యొక్క సమస్యల మీద నిరసన కార్యక్రమాలు కానీ, మంత్రుల ఇల్లులు కానీ, సీఎం క్యాంప్ ఆఫీసులు కానీ అన్నీ ముట్టడించిన కార్మికుల గురించి ప్రభుత్వాలు ఎలాంటి స్పందన లేకుండా ఉండడం జరుగుతుంది. కార్మిక సంఘాలకి సంబంధించిన సమస్యలు పరిష్కారం కాని టైంలో కార్మిక వర్గాలన్నీ కలిసి దేశవ్యాప్తంగా సమ్మెలు ఏర్పాటు చేసుకుంటూ జరుగుతాయి. ఇది సంవత్సరానికి ఒకసారి ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కార్మికులు అనేక ఇబ్బందులు పడే పరిస్థితికి వచ్చి అనారోగ్యంతో గురయ్యి, అలాగే మనశ్శాంతి లేని పరిస్థితుల్లో చనిపోయే పరిస్థితి కూడా ఈ రోజున ఉండడం జరుగుతుంది. కార్మికులకి పనులు లేక ఇబ్బందులు పడతా ఆలోచనల వల్ల కూడా చనిపోయే పరిస్థితి ఈ రోజున ఉంది. కానీ కార్మికుల్ని ప్రభుత్వాలు ఏమాత్రం కూడా స్పందించట్లేదు. కాబట్టి ఇప్పటికీ 6 సంవత్సరాల నుండి కూడా కార్మికులు ఎవరూ కూడా బాగున్న పరిస్థితుల్లో లేదు. ఇవన్నీ గుర్తించుకొని మన కృష్ణా జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం నుండి కూడా మనకి రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులు సమ్మెలో పాల్గొని మన సంక్షేమ బోర్డు ఏదైతే ఆపజేశారో అది అమలు చేయాలని చెప్పి, అలాగే 12, 14 మేము రద్దు చేసి మన పెండింగ్లో ఉన్న క్లెయిములు అన్నీ అమలు చేయాలని చెప్పి ఈ రోజున మన ప్రతి ఒక్క భవన నిర్మాణ కార్మికుడు కూడా ఈ మే 20వ తారీఖు జరిగే దేశవ్యాప్త సమ్మెలో ప్రతి ఒక్కరు కూడా ర్యాలీగా బయలుదేరి మన సమస్యని ప్రభుత్వాలకి నిరసనగా తెలియపరచాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, అట్లాగే మన గుడివాడ పట్టణంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు కలిపి ఈ రోజున భవన నిర్మాణంలో ఉన్న 32 రకాల పనులకు సంబంధించిన కార్మిక వర్గం, కార్మిక నాయకులు ఈ రోజున పాల్గొని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మన కార్మికులందరూ కూడా 20వ తారీఖున ఏకమయ్యి ప్రతి ఒక్కరు కూడా ఇది మన సమస్య అని ప్రతి ఒక్క కార్మికుడు కూడా కదలాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటాం.